హలో అండి, ఇప్పుడు మనకి జిప్పు ఊడిపోయింది కదండి. ఇలా రిపేర్ అదే పాత డ్రెస్కి ఓల్డ్ డ్రెస్కి ఉంటుంది కదా, ఆ జిప్పు ఊడిపోతే మనం ఎలా రీస్టిచ్ చేసుకోవాలి కొత్త జిప్ని అని దానికోసం ఇప్పుడు వీడియో చేయబోతున్నాను. చూడండి, ఇది కొత్త జిప్ అనమాట. పాత జిప్పుని జాగ్రత్తగా రిమూవ్ చేసి ఇగో అదే ప్లేస్లో మనం ఈ కొత్త జిప్ని ఇలా చూడండి ఇలా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనికి జిప్పు కొంచెం ఓపెన్ చేసి ఇలా జిప్పు ఓపెన్ చేసాం కదండి, ఈ ప్లేస్లోనే ఇగో ఈ చివర కుట్టు వేసుకోవాలండి. జిప్పు పైన కుట్టు పడకుండా పక్కన క్లాత్ ఉంటుంది కదా, దానిపైన ఇలా లోపల వరకు పెట్టి ఓన్లీ జిప్పు మాత్రమే కనిపించేటట్టు మనకి పెట్టుకోవాలండి. క్లాత్ అంతా లోపల పెట్టుకోవాలి ఇటువైపు. అలా ఫుల్గా లాస్ట్ వరకు చేసుకున్నాక మళ్ళీ అటు సైడ్ వచ్చేటప్పటికి నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా ఎండ్ వరకు వచ్చేంత వరకు కింద వరకు ఇలా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా పాదం ఎత్తి ఇలా ఫోల్డ్ చేసి నీట్గా చూసుకొని జాగ్రత్తగా వేయాలండి. ఇక్కడ కొంచెం రఫ్ చేసి ఇటువైపు కొంచెం జిప్ మొత్తం లోపలికి వెళ్ళిపోయేటట్టు చేయాలండి. ఎందుకంటే జిప్ క్లోజ్ చేసేటప్పటికి మనం జిప్ పైన క్లాత్ ఉండేటట్టు చూసుకోవాలండి. అందుకు ఇలా చూడ చూసుకొని జాగ్రత్తగా చేయాలండి. అంతే అండి, చాలా చాలా ఈజీగా జిప్ మనం వేసుకోవచ్చండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ సింబల్ను క్లిక్ చేసి ఆల్ని క్లిక్ చేయండి. చూడండి, మనకి ఇప్పుడు జిప్ అనేది అంత చక్కగా నీట్గా రెడీ అయిపోయిందో. సో ఇలా చేసుకున్నాక పైన ఒక హుక్ పెట్టుకుంటే మనకి అది హుక్ మనం తీసేయాల్సి వస్తుంది కాబట్టి తర్వాత మళ్ళీ కుట్టుకుంటే బాగుంటుందండి. Thank you for watch it.